కర్నూలు జిల్లా కోసిగి మండలం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన శిక్ష సప్తాహ కార్యక్రమం గ్రామీణ ప్రాంత క్రీడలకు పూర్వ వైభవం కళవచ్చిందని జంపాపురం పాఠశాల హెడ్ మాస్టర్ బందే నవాజ్ పేర్కొన్నారు. జంపాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు క్రీడా పోటీలు ఏర్పాటు చేశారు. పూర్వం కలిగిన ఆటలు తొక్కుడు బిళ్ళ, పులి మేక, కర్రా బిళ్ళ, చెమ్మా చెక్క, అష్టాచెమ్మ, గోళీలు, బొంగరాలు వివిధ రకాలైన ఆటలాడారు. పూర్వంలో ఆడిన ఆటలకు మెరుగుపరచడం కోసమే కేంద్ర ప్రభుత్వం శిక్ష సప్తాహ అనే కార్యక్రమం ద్వారా విద్యార్థులకు మంచి నైపుణ్యం కల్పించిందని వ్యాయామ ఉపాధ్యాయుడు రామచంద్ర అన్నారు. ఈ క్రీడల వల్ల విద్యార్థులు శారీరక, మానసికంగా దృఢంగా తయారవుతారన్నారు. క్రీడల్లో విద్యార్థిని విద్యార్థులు క్రీడలను ప్రోత్సహించిన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పాఠశాల హెడ్ మాస్టర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అరుణ, నరసింహులు, మెహబూబ్ బాషా, పిటి రామచంద్రయ్య పాల్గొన్నారు.
అయిపోయినా కదా. సంతండ్ర కొంచెం బాగా ఆడతారు. అమ్మ ఎవరు తొక్కుడు బిళ్ళ ఆడలేదు, ఒకసారి లైన్ చేసింది. ఒరే ఏనాస్, ఏనాస్, ఒరే ఏనాస్, ఒరే సున్నం ఏమి?
లెక్కొట్టండి.